ఆవిడ చనిపోయినందుకు చాలా బాధని వ్యక్తం చేశాడు. ఒక 25 లక్షలు కాంపెన్సేషన్ ప్రకటించాడు. దాంతోపాటు ఆ ఫ్యామిలీకి ఎప్పుడు ఏ ఇబ్బంది వచ్చినా తన్ని కలవచ్చు, తను సాయశక్తిలో వాళ్ళకి సహాయం చేస్తాను అని ఒక హామీని కూడా ఇచ్చాడు ఆయన.
కానీ అది చాలా లేట్గా రెస్పాండ్ అయ్యారు అనేది కూడా జనాల్లో గోలా ఉంది ఇది.
అవును, అంటే లేట్గా రెస్పాండ్ అవటంతో పాటు నిజానికి కన్ఫెస్ అవ్వాలి ఆయన. ఇక్కడ తన తప్పు ఉంది అనేది ఎక్కడా కూడా ఆయన ఎస్టాబ్లిష్ చేయలేదు దానిలో.
చేయట్లేదు. అవును.
కానీ జరిగింది అతని తప్పే. అంటే తను వెడుతున్నటువంటి ప్లేసు, అక్కడ ఉన్నటువంటి విస్తీర్ణం ఏమిటి అనేది చూసుకోవాలి. అంటే మీరు జనాల్లో ఒక ఫీవర్ని రేపదలుచుకున్నారు. pushpa 2 అనే సినిమాకి సంబంధించిన ఒక హైప్ క్రియేట్ చేయడం కోసం అక్కడికి వెళ్ళారు మీరు, లేదు ఒక బజ్ క్రియేట్ చేయడానికి వెళ్ళారు. వెళ్ళినప్పుడు థియేటర్ లోపల వెళ్ళిపోయి సినిమా నడుస్తూ ఉండగా ఒకసారి లైట్లు వేసి ఈయన జనాలతో ఇంటరాక్ట్ అవ్వచ్చు, ఎలా ఉంది సినిమా అని అడగచ్చు, వాళ్ళు అద్భుతం అంటారు ఆ టైంలో. ఆ తర్వాత సినిమా మళ్ళీ కొనసాగుతుంది, ఆయన ఉంటే ఉంటాడు, వెళ్ళిపోతే వెళ్ళిపోతాడు, ప్రపంచానికి సంబంధం లేదు. అంటే మీ ప్రెజెన్స్ అనేది మిగిలిన వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు. అది అనుకోకుండా జరిగింది అని చెప్తున్నాడు, కానీ వీళ్ళకి తెలుసు అలా జరుగుతుందని. ఇది అమాయకత్వం నటిస్తున్నాడు ఆయన బయటకి. ఆ చనిపోయిన వ్యక్తి కూడా వాళ్ళ అబ్బాయి అల్లు అర్జున్ అభిమాని.
ఇక్కడి నుంచి.
అతను సినిమా చూడాలి అనే కోరిక ఎక్స్ప్రెస్ చేయడంతో వాళ్ళు ఆ కోరిక తీర్చడం కోసం పేరెంట్స్ వచ్చారు థియేటర్కి. వచ్చి వాళ్ళు కూడా ఒక్కో టికెట్ 1000 రూపాయలు 1200 పెట్టుకొని ఉంటారు. వాళ్ళని సేఫ్గా సినిమా చూపించి పంపించాల్సిన బాధ్యత మీది. కానీ ఈ వీడియోలో అల్లు అర్జున్ గారు సేఫ్గా వచ్చి సినిమా చూసి వెళ్ళటం వీళ్ళ బాధ్యత అన్నట్టు మాట్లాడాడు ఆయన. అది కరెక్ట్ కాదు. వాళ్ళ సేఫ్టీని పట్టించుకోవాలి. మీరు చెప్పిన రేటుగా వాళ్ళు టికెట్ కొన్నారు, వాళ్ళని భద్రంగా లోపలికి తీసుకెళ్ళి సినిమా చూపించి పంపించాల్సిన బాధ్యత అందరికీ ఉంటుంది. సినిమా యూనిట్కి అలాగే థియేటర్ యాజమాన్యానికి కూడా ఉంటుంది. ఆ థియేటర్లో ఉన్నటువంటి ప్లేస్ చాలా తక్కువ. ఆ తక్కువ ప్లేస్లో ఆ సినిమా చూడటానికి వచ్చిన ఆడియన్స్ నిలబడటానికే ప్లేస్ లేదు అక్కడ. అలాంటప్పుడు అభిమానులకు వీళ్ళు ఎస్ఎంఎస్లు పెట్టారు, బన్నీ వస్తున్నాడు ఇక్కడికి, మీరు కూడా రండి అని. దాంతో థియేటర్ పట్టనంత, అంటే థియేటర్ కెపాసిటీని మించి నాలుగింతలు జనాలు వచ్చారు అక్కడికి.
ఈ రావటానికి మీరు చేసిన కృషిని గురించి కూడా మాట్లాడాలి. అంటే అల్లు అర్జున్ చేసిన కృషిని, ఆయన పిఆర్ టీం చేసినటువంటి కృషిని పట్టించుకుంటే ఇది వాంటెడ్గానే జరిగింది.
ఓకే.
అంటే వీళ్ళు ఆ సినిమాని హైప్ చేసుకోవటానికి చేసినటువంటి ఒక ప్రదర్శన ఆ అమ్మాయి జీవితాన్ని బలికొంది.
యా.
దీన్ని యాక్సెప్ట్ చేసి ఇదే మాట్లాడాలి ఆయన. ఆయన ఇచ్చినటువంటి కన్ఫెసివ్ వీడియోలో ఈ విషయం ఎక్కడా ప్రస్తావించలేదు.
వీడియోలో.
తప్పు మా వైపు నుంచి కూడా జరిగింది అనేది ఎక్కడా కూడా ఆయన కన్ఫెస్ అవ్వలేదు.
ఓకే.
చనిపోవడం దురదృష్టకరం, బాధాకరం, మేమందరం చాలా బాధపడుతున్నాం, డబ్బులు ఇస్తున్నాం, మేము ఇది తీర్చలేని లోటు ఆ కుటుంబానికి, ఇవన్నీ మాట్లాడాడు ఆయన. భవిష్యత్తులో ఇలాంటిది జరగవు అని గ్యారంటీ ఏం లేదు. అందుకని కొన్ని నామ్స్ సెట్ చేసుకోవాలి కనీసం వాళ్ళు. గతంలో నుంచి ఉన్న కల్చరే ఇది, కొత్తగా నేను ఆ థియేటర్ దగ్గరికి వెళ్ళటం కాదు అని కూడా మాట్లాడాడు ఆయన.
మాట్లాడారు. అవును.
అంటే కల్చర్ ఉన్నమాట వాస్తవమే, కానీ ఇలా లేదు.
మొత్తం ఫ్యామిలీతో పిల్లలతో సహా వెళ్ళారు ఆయన.
అదే వాళ్ళు వెళ్ళారు అంటే ఈయన వెళ్ళినప్పటికీ థియేటర్ లోపలికి వెళ్ళిపోయి జనాలందరూ సెటిల్ అయిన తర్వాత ఒక్కసారి హాయి చెప్పి తను బాల్కనీ నుంచి చెయ్యి ఊపచ్చు, లేకపోతే స్ట్రైట్గా తెర దగ్గరికి వెళ్ళి ఆ డయాస్ మీద నిలబడి కాసేపు మాట్లాడి వచ్చేయచ్చు. ఇది జరుగుతుంది, ఇది ప్రొసీజర్. ఆయన చెప్పినట్టుగా ఒక 30-40 ఏళ్ల నుంచి నేను చూస్తున్నాను ఇది, ఈ రకమైనటువంటి కార్యక్రమాలు అని అన్నాడు ఆయన. వాస్తవమే, చాలా సందర్భాల్లో యూనిట్లు ఆడియన్స్తో ఇంటరాక్ట్ అవటానికి థియేటర్కి వెళ్తారు. వెళ్ళి వాళ్ళు నేరుగా వేదికనెక్కి ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు ఆడియన్స్తో మాట్లాడి మళ్ళీ వెళ్ళిపోతారు. అది ఓకే. అలా కాకుండా ఈయన బయట పెట్టాడు ప్రదర్శన, థియేటర్ బయట. థియేటర్ బయట పెట్టేసరికి అంతమంది క్రౌడ్ వచ్చినప్పుడు అదేమో ట్రాఫిక్ రోడ్డు, ఆ రోడ్డు మీద ట్రాఫిక్ని క్లియర్ చేసుకోవడం కోసం, ఈ జనాల్ని పక్కకి గెంటడం కోసం పోలీసులు అనివార్యంగా లాఠీచార్జ్ చేయాల్సి వచ్చింది.
అవును.
ఆ లాఠీ చార్జ్తో థియేటర్ వైపుకు ప్రెజర్ వెళ్ళింది. ఆ ప్రెజర్ని సస్టైన్ చేయడానికి అక్కడ ప్లేస్ లేదు. దాంతో ఆ ప్రెజర్కి గురై ఆ అమ్మాయి చనిపోయింది. ఇది జరిగిన వాస్తవం. ఇదంతా క్రియేట్ చేశారు. ఎవరు క్రియేట్ చేశారు? ఈ రష్ను క్రియేట్ చేసింది ఎవరు? యూనిటే, సినిమా టీమే చేసింది ఇది.
ఆఫ్ కోర్స్ అంతే. అవును.
ఇది అల్లు అర్జున్కి తెలియకుండా జరిగి ఉంటుంది అని అనుకోని అక్కర్లేదు. ఎందుకంటే ఆయన పిఆర్ టీం నుంచే మెసేజ్లు వెళ్ళాయి అనేది ఆల్రెడీ ప్రూవ్ అయిపోయింది.
సో ఇది ఎక్కడ రివీల్ కాలేదు. ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి అయితే డెఫినెట్ గా మరి అంతే అని అనుకోవచ్చు కదా. ఆల్ ఆఫ్ the sudden వాళ్ళు వెళ్ళిపోతే వెళ్ళిపోయారు. ఫ్యాన్స్ ని కూడా పిలవడం వల్ల ఒక పక్క ఫ్యాన్స్, ఒక పక్క ఆడియన్స్ ఎవరైతే మూవీ చూడడానికి వచ్చారో, సో ఆబ్వియస్లీ అవుతుంది. మరి ఇది ఎక్స్పెక్ట్ చేయలేము అని సిల్లీ రీజన్ ఇవ్వడానికి లేకుండా ఉంది కదా.
అన్ఎక్స్పెక్టెడ్ అనేది తప్పు, మీరు ఊహించాలి.
తప్పు.
మీరు అన్ఎక్స్పెక్టెడ్ అనే మాట వాడటమే తప్పు. ఎందుకంటే తను క్రియేట్ చేసిన ఇమేజ్ ఏమిటి, తను ప్రపంచానికి ఏం చూపించదలుచుకుని బయట నిలబడ్డాడు.